కోల్కతాలోని ఆర్జీకర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ పై జరిగిన అత్యాచారానికి నిరసనగా నారాయణ హాస్పిటల్ డాక్టర్లు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా deputy medical superintendent doctor Arun Kanth మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేయాలన్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు నెల్లూరు నారాయణ హాస్పిటల్లో వైద్యులు శనివారం విధులు బహిష్కరించి తమ నిరసనను తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు పాల్గొని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
తగ్గిపోద్ది.
ఇంకా రావాలి, ఇంకా రావాలి సార్. కొంచెం ఇంకొంచెం వచ్చేయండి sir.
We want justice. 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 Doctors need. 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 హంతకులను, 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 హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే.
ఈ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్స్, ఒక డ్యూటీ డాక్టరు, లేడీ డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు దారుణాతి దారుణంగా ఆమె మీద అటాక్ చేసి, చిత్రహింసలు పెట్టి, రేప్ చేసి చంపేశారు. ఇది ఫ్యూచర్ ఇంతకుముందు గతంలో కూడా జరుగున్నాయి డాక్టర్ల మీద ఇట్లాంటి దాడులు, కానీ ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. డ్యూటీలో ఉన్నప్పుడు జరిగింది. మనకు లాస్ట్ ఇయర్ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో ఒక డాక్టర్ డెంటిస్ట్ని ఇట్లాగే రోడ్డు మీద ఒక నలుగురు లారీ వర్కర్స్ చంపడం జరిగింది. వాళ్ళలో విత్ ఇన్ 1 మంత్ వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు, కానీ ఆ ఎఫెక్ట్ కొన్ని రోజులే నడిచింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, త్రూ ఐఎంఏ ఈ ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళని కోర్టులు ద్వారా కాకుండా, సో లీగల్గానే బట్ డిలే అవ్వకుండా ట్రీట్మెంటు హాస్పిటల్ ముందే హ్యాంగ్ చేయాలి. అండ్ if possible వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కట్ చేస్తే ఇది పబ్లిక్ అంతా ఒక లెసన్ అవుతుంది. ఎందుకంటే ఈ ఇన్సిడెన్సెస్ ఇప్పుడు కాదు, చాలాసార్లు జరుగుతున్నాయి. Not only doctors, all the health care providers, nurses, ward boys, ayahs, వీళ్ళందరూ అందరు హెల్త్ కేర్ ప్రొవైడర్స్. ఎందుకంటే డాక్టర్స్ ఎక్కువ కాంటాక్ట్ ఉంటారు పబ్లిక్లో కంపేర్ టు అదర్ ప్రొఫెషన్స్. కాబట్టి ఇట్లాంటి ఇన్సిడెన్సెస్ ఫ్యూచర్లో జరగకూడదు. జరుగుతూనే ఉన్నాయి. పార్లమెంట్లో యాక్ట్లు పాస్ చేశారు. స్టిల్ ఈ హాస్పిటల్లో కూడా చాలా జరిగాయి. కానీ పోలీసులు కనీసం రిజిస్టర్ చేయలే గతంలో కేసు. సో హాస్పిటల్ హెడ్ మీద అటాక్ జరిగితే పోలీసులు రిజిస్టర్ చేయలేదు కేసు.
సో ఇట్లాంటి incidents specially female health care providers మీద జరగడం చాలా దారుణము, చాలా బాధాకరం. ఇది రిపీట్ కాకుండా త్రూ మీడియా ద్వారా, త్రూ ఐఎంఏ రిక్వెస్ట్ ఏంటంటే, they should be hanged in front of the hospital. ఎవరెవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళని ఉరితీస్తే ఇంకొకడు ఇంకొకటి చేయాలంటే భయపడతాడు. That's only my request, but అది లీగల్గా చేయాలి, ఎందుకంటే మనం we cannot go beyond the law.